ఫ్రెండ్స్ నమస్తే. ఇది మనం చూస్తున్న రోడ్డు తొర్రూరు నుండి వలిగొండ పోయే నేషనల్ రోడ్ ఇది. ఇదే రోడ్డుకు ప్రజెంట్ అయితే ఈరోజు ఒక మంచి సైడ్ వచ్చిందండి. సూపర్ సైడు, 4 మూల స్క్వేర్లు డబ్బా ఆకారంలో ఉన్న 18 ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మహిబాద్ జిల్లా తొర్రూరు మండలం, తొర్రూరు మండల కేంద్రానికి కేవలం ఒక 7 కిలోమీటర్ దూరంలో, పెద్ద ఉంగరం మండల కేంద్రానికి 4 కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుంది. మొత్తం ఈ 18 ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా వస్తున్నాయండి. ఎలాంటి గొడవలు లేవండి. క్లియర్ టైటిల్గా చెప్పుకోవచ్చు. ఒక మంచి సైడ్ కావాలి, అది నేషనల్ రోడ్కే ఉండాలి అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. చాలా రేటు కూడా మనకు రీజనబుల్గానే ఉన్నది. ఎకరం ధర రైతు చెప్తున్న ధర 35 లక్షలు చెప్తున్నాడండి, నెగోషియబుల్ అండి. ఈ రోడ్డుకు దాదాపు మనకు ఇది రోడ్డు ఫేసింగ్ మనకు తక్కువ ఉంటా అంటే ఒక 300 ఫీట్ల రోడ్డు ఫేసింగ్ ఉంటుంది. కొద్దిగా లోతు ఉంటుందండి లోపలికి. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరం 35 లక్షలు చెప్తున్నాడండి. కూర్చుంటే ఇంకా తగ్గవచ్చు. చూడవచ్చు, మొత్తం నేల మాత్రం ఎక్సలెంట్, ఎర్ర నేల. ఇందులో ప్రజెంట్ అయితే కల్టివేషన్లో కొంత పొలం మనకు ఒక 7-8 ఎకరాల పొలం ఉంటుంది. మిగతాది చిలక ఉంటుందండి. మొత్తం క్లియర్ టైటిల్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఇందులో ప్రజెంట్ అయితే ఒక 2 బోర్లు ఉంటాయి. వరంగల్ కేంద్రానికి 50 కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్కు 140 కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ వస్తుందండి. చూడొచ్చు మన వీడియో చాలా బాగుంటుందండి. Excellent. Okay, thank you.